ఆ మాటలు విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. వాస్తవానికి నా తల్లిదండ్రులకి నేను కొడుగ్గా ఏమీ చేయలేకపోయా. ఒకటే చెప్తున్నా, వారికి అంత అవసరం కూడా లేదు. వాళ్ళు చాలా స్థిమితంగా ఉంటారు. వారి జీవన విధానం వేరు, నా రాజకీయ జీవన విధానం వేరు. ఆ విషయాల కాడే మాకు కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి పెద్ద సమస్యలు. అయితే ఈ విషయం అంతా ఎలా బయటకు వచ్చిందంటే, కార్పొరేషన్ ఎలక్షన్ సమయంలో నేను అప్పటికే నా తల్లి ఈ రాజకీయాలు మనకు వద్దురా అని చెప్పి నన్ను విభేదించేది, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో. అయితే కార్పొరేషన్ ఎలక్షన్ సమయంలో నాకు ఒక అవకాశం వచ్చింది అని చెప్పి నా తల్లితో అప్పటికే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ నేను వెళ్ళి అడగగానే 5 నిమిషాల సమయం అంతే, నేను వెళ్ళి అడగగానే నాకు ఖర్చులకు డబ్బులు కావాలమ్మా, ఇలాగ నాకు అవకాశం వచ్చింది, వాళ్ళకి ఇష్టం లేదు రాజకీయాలు, అయినా నాకు ఒక అవకాశం వచ్చిందమ్మా నాకు అనగానే నేను సాయం చేయమని కూడా అడగల. అడగగానే ఆనందంగా 10 లక్షల రూపాయలు ఎక్కడ తెచ్చిందో, ఎన్ని బాధలు పడిందో నాకు తెలియదు, తెచ్చి నా చేతిలో పెట్టింది. అది నా తల్లి ప్రేమ.